ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శక్తి మీడియా భక్తి ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులందరికీ కూడా మా నమస్తుమాంజలు. ఈ వారం రాశి ఫలాల గురించి తెలుసుకుందాం. శక్తి మీడియా భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. తదుపరి మిథున రాశి. రాశిలోనే గురుడున్నాడు, శుక్రుడున్నాడు. అంటే గురుడుంటే జన్మల్లో గురుడు ఉంటే దేహనాశనం చేస్తాడు. గురువుగారికి పరిహారాలు చేసుకోండి. అదే మిత్రుడి ఇంట్లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి, అంటే బుధుడి ఇంట్లో శుక్రుడు ఉన్నాడు కాబట్టి పెద్ద ప్రాబ్లం లేదు ఆయన వల్ల. ద్వితీయంలో బుధరవులు ఉన్నారు, మంచి తెలివితేటలు కలిగి బుధుడు రవి మంచి మిత్రులు కాబట్టి మంచి ధన సంపాదన కలగజేస్తాడు. తృతీయంలో కేతువు ఉన్నాడు, మ్లేచ్ఛ జీవన సావాసం పనికిరాదు. అన్నదమ్ములుంటే చక్కగా గొడవలు పెట్టుకోకూడదు, మనసు నిలకడగా ఉండగలగాలి. చతుర్థంలో కుజుడున్నాడు, భూ సంబంధ వ్యవహారాలు, తర్వాత ఆస్తిపాస్తుల విషయాల్లో కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. పంచమంలో చంద్రుడు ఉన్నాడు, మంచి ఫలితాలను ఇస్తాడు. భాగ్యంలో రాహు ఉన్నాడు. అంటే భాగ్యంలో రాహు ఉన్నాడంటే మంచి భోగలాలసిన జీవితం కలప చేస్తాడు, మంచి భోగాన్ని కలగజేస్తాడు. దశమంలో శని ఉన్నాడు, రాజ్యస్థానంలో ఉన్నాడు కాబట్టి, అందులో గురుడింట్లో ఉన్నాడు కాబట్టి మంచి యోగకారకుడే. ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోండి, చాలా విశేషంగా ఉంటుంది.